నెక్స్ట్ ఇయర్కు మనం సిద్ధపడడం కాదు, నెక్స్ట్ ఇయర్ వస్తుందని చెప్పేసి మనం సిద్ధపడడం. నెక్స్ట్ ఇయర్కు నెక్స్ట్ చాలా సంవత్సరాలు వచ్చిపోయాయి, సిద్ధపడినంత మాత్రాన సంవత్సరం రాలేదా? ఎన్నో ఏమేమో అనుకున్నాం పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పేసి సిద్ధపడ్డామా, చేసుకున్నామా? ఆయన కానీ సంవత్సరం వచ్చింది, ఆ సంవత్సరంలో అలాగే ఉన్నాం, అక్కడ ఏం నష్టం జరగల. కానీ ఆయన వచ్చినప్పుడు సిద్ధపడకపోతే, మనం తీర్మానాలు తీసుకుంటూ ఉంటాం ప్రతి సంవత్సరం. సంవత్సరానికి ఏం కాదు, కానీ సంవత్సరాలు గడుస్తున్నా మన తీర్మానాలు నెరవేర్చబడకపోతే ఏం కాదు. కానీ ఆయన వచ్చినప్పుడు మనం తీసుకున్న తీర్మానాలు నెరవేర్చబడకపోతే, మనము సిద్ధపడకపోతే అప్పుడు నష్టమవుతుంది. సంవత్సరాలు వచ్చిపోయినంత మాత్రాన ఏం జరగదు కదండి. ఎన్నో క్రిస్మస్లు వచ్చిపోయినంత మాత్రాన ఏం జరగదు. ఆయన వచ్చినప్పుడు సిద్ధపాటు లేకపోతే. సంవత్సరాలకు సిద్ధపడకండి. క్రిస్మస్ వస్తుందని సిద్ధపడాల్సిన అవసరం లేదు, తీర్మానాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. దేవుడు